క్షణం చాలండి జీవితం అల్లకల్లోలం అవ్వడానికి. అది ఒక అందమైన ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీలో భార్య, భర్త, ఇద్దరు పిల్లలు. భార్య డాక్టర్. వీళ్ళు ఇలా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ లండన్కి వెళ్తున్నారు. ఇంతలో వాళ్ళు బయలుదేరిన ఆ విమానం కూలిపోయిందండి. ఎస్, సర్దార్ వల్లభాయ్ పటేల్ విమానాశ్రయం నుండి బయలుదేరిన A I one hundred seventy one Air India అనే విమానం కూలిపోయింది. కూలిపోవడంతో ఆ విమానంలో రెండు వందల డెబ్బై నాలుగు మంది మృతి చెందారు. వీళ్ళలో రమేష్ విశ్వాస్ కుమార్ అనే ఈయన బయటపడడం జరిగింది. ఈయన ఎలా బయటపడ్డావు అని అడగగా, విమానం కూలిపోయిన తరువాత ఎమర్జెన్సీలో కూర్చున్నాడంట ఈయన. ఆ విమానం పగిలిన తలుపుల్లో నుంచి ఈయన పాకుకుంటూ బయటకు వచ్చాడు. పాపం అండి, ఆ విమానంలో వాళ్ళే కాకుండా ఈ విమానం పడిన తీరుకి తింటూ ఉన్న మెడికల్ కళాశాల విద్యార్థులు కూడా మృతి చెందారు. చూసారా అండి, ఇలా ఉంటాయి రోజులు. ఏమో, ఆ విమానంలో మొదటిసారి విమానం ఎక్కిన వాళ్ళు ఉండొచ్చు, ఆనందంతో వెళ్తున్న వాళ్ళు ఉండొచ్చు, ఒక రకరకాల కారణాలతో వెళ్తున్న వాళ్ళు ఉండొచ్చు. కానీ కారణాలు ఏవైనా మొదటిసారి ఎక్కిన వాళ్ళు ఆనందంతో వెళ్ళే వాళ్ళ ఆనందం కాసేపు కూడా లేకుండా చేశాడండి ఆ దేవుడు. చూసారుగా, ఇది ఒక ఉదాహరణ. జీవితం ఏ క్షణమైనా మారిపోవచ్చు. జనరల్గా మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని అంటూ ఉంటారు ఎప్పుడోకప్పుడు, భూమి మీద నూకలున్నాయిరా అనే పదం మీరు వినే ఉంటారు కదా. ఆ పదం ఈ రమేష్ విశ్వాస్ కుమార్ అనే ఆయనకి వర్తిస్తుంది. ఈయన కారణజన్ముడనే చెప్పుకోవాలి, లేకపోతే అంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడతారా? అందుకే ఎప్పుడు ఏ క్షణం ఏ రోజు ఎలా ఉంటుందో మనకు తెలియదు. బ్రతుకున్నంతకాలం కక్షలు, మోసాలు, నమ్మక ద్రోహాలు, స్నేహద్రోహాలు, మిత్రద్రోహాలు ఇవన్నీ మానేసి అందరూ కలిసే ఉండండి, కలిసే ఉందాం.
మనం మట్టి కలిసిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఆదుకునేది నాలుగు లక్షలు నాలుగు వేల కోట్లు కాదండి, నలుగురు మనుషులు. అందుకే మనిషి మనిషి గౌరవించుకుందాం. కక్షలు, కోపాలు అన్నీ వదిలేసుకుని బ్రతుకున్నంతకాలం సంతోషంగా ఉందాం. జై హింద్. మరి మీరేమంటారు? కామెంట్లో తెలియజేయండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోకండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా వచ్చిన వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని సిరీస్లు, మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్తో పాటు మనోజ్ క్రియేటివ్స్ అని ఇంకో ఛానల్ ఉంది, దాన్ని కూడా వీలైతే సబ్స్క్రైబ్ చేయండి.